ఇప్పుడైతే కోసుకున్న మిర్చి ఆనియన్స్ వేసుకుందాము. ఫ్రెండ్స్, ఇదైతే మేము ఆల్రెడీ కడుక్కున్నామండి ఈ పప్పు. ఇప్పుడైతే ఇది వేసేద్దాము. ఇప్పుడైతే కూరతో దీన్ని చూద్దాము.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నేనండి అరకు అన్స్కల్చర్ బాలుని. ఈరోజు సరికొత్త ఇంట్రెస్ట్ అయిన వీడియోతో మేము ముందుకు వస్తున్నాను. అదేంటంటే మా కొండపోడులో అయితే జీడి తోట అయితే వేస్తున్నాం అనమాట. అది నేనైతే జీడి పలుకులు అనమాట తీసుకొని అది అదే విధంగా కూర వండుకొని తినాలి. అది మీకు ఈరోజు పూడిలో చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. కొన్ని వండుకొని తినవచ్చు, అలాగే వాటిని మనం కాల్చుకొని కూడా తినవచ్చు. మీకు ఇది ఏ విధంగా చేయాలి అనేది మీకు ఈరోజు పులిలో చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, అది అడవి అనమాట. అది పెద్ద కొండ అది అనమాట. ఈ కొండ పేరేమొచ్చి బలుకొండ అనమాట. బలుకొండ అనేసి పిలుస్తారు. మీకైతే అది చూపిస్తాను. ఈ బలుకొండని ఎందుకు పిలుస్తారంటే సూదిలాగా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి చూస్తే అలా కనిపిస్తుంది, దూరం నుంచి చూస్తే సూదిలా కనిపిస్తుంది అనమాట. అలాగే మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా రండి, వీడియోలోకి తెలిపోదాము. ఫ్రెండ్స్, ఈ బలు డొంగరు బలు డొంగరు కొండ అంటే ఇప్పుడు ఈ కొండలో అయితే ఎక్కువ సింహాలు, పులిలు, ఎలుగుబంట్లు ఉంటాయన్నమాట. మీకు ఇలాంటి దగ్గర అయితే ఒక్కొక్కరు అయితే వెళ్ళకూడదు అనమాట. చాలా భయము, చాలా డేంజర్ అయిన ప్లేస్ అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని సందర్భంలో అయితే దారి తప్ప వచ్చేస్తుంటాయి అనమాట జూపర్ నుంచి అనమాట. మీకైతే ఈరోజు జీడి పిక్కలు కోసుకుని అది ఏ విధంగా వండుకోవాలనేది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఇది అనమాట, ఇదే కొండ. మేమైతే ప్రస్తుతానికి దగ్గరలోనే ఉన్నాము, దీని కిందకే తోటలో అనమాట. ఇది ఫ్రెండ్స్ జీడి తోట అనమాట. ఇది ఇది పళ్ళు అనమాట. చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంది. వీటికైతే ఏదో గబ్బిలం తినేసి ఉన్నది. మనకైతే ఇప్పుడు ఈ గింజలు అయితే అవసరం అండి.
వీటిని అయితే మనం కూర వండుకోవచ్చు, ప్లస్ మనం చికెన్ కూడా కాల్చుకొని తినవచ్చు అనమాట. ఏ విధంగా వండుకొని తినాలో అనేది మీకు వీడియోలో ఫుల్ చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీరు ఒకవేళ తినుంటే కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ARAKU UNSTABLE CULTURE ఛానల్ని విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎంత కోసుకున్నాం అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్, మేము జీడి పిక్కలు అనమాట. ఇది ఈ విధంగా కూర చేయాలని చూపి చెప్పాను కదా, ఇది అయితే అయితే ఏరుకున్నాం అనమాట. ఒకసారి చూపించే దగ్గర ఇది అనమాట. ఈ మాత్రం అయితే కోసుకున్నాము. చిన్న బౌల్ అయితే తీసుకుందాము. ఇది ఏ విధంగా కూర చేయాలనేది మీకు చేసి చూపిస్తాను. ఇది ఒక పండు అనమాట. పండు అయితే ఒకటి ఉంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే ఇంత అయింది బౌల్లో. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మేము ఇది కోసి లోపల ఉన్న పలుకులు తీ తీయాలనుకుంటే మనం కంపల్సరీగా కవర్ అయితే వాడాలి. చేతిలో అయితే మనం కర్రలు చేతిలో అయితే కవర్ ఇలా కట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం చేతిలో కట్టేసుకోవాలి, ఎందుకంటే ఆ చిగురు అనేది మాకు అంటుకోకుండా ఉండడానికి, లేదంటే తొక్క పొరలు వచ్చేస్తాయి అన్నమాట. అందుకనేసి మనం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్టేసి మనం తీయడానికి బాగుంటుంది అనమాట, సింపుల్గా ఉంటుంది. కోసి చూపిస్తాను అదే విధంగా తీయాలనేది మీకు దగ్గర తీసిరా ఒకసారి. ఫ్రెండ్స్, ఈ విధంగా కోయాలి. ఇది చూడండి, జీడి పలుకులు అనమాట. ఇది జీడిపప్పు ఇది ఈ విధంగా అయితే ఉంటుంది. మనం ఇదైతే తీసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనం ఈ విధంగా తీయాలి.
ఇలాగైతే లేట్ అయిపోద్ది. ఒకరు కొడుతూ కోసిస్తూ ఇంకొకరు తీసిస్తుంటే బాగుంటుంది.
కోసి చివరి ఉండాలి కదా.
ఇదిగో ఫ్రెండ్స్, కోయడం అయితే అయిపోయింది. ఇదిగో కోసింది అయితే ఇన్ని అయిందనమాట.
ఫస్ట్
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కోసిన తర్వాత మనం ఈ విధంగా అయితే తొక్క తీసేయాలన్నమాట.
తర్వాత యాభై యాభై
ఇక్కడ తొక్క ఉందేమో,
రావట్లేదు ఇది.
ఇంట్లోకి వచ్చే
చూడు కాల్చేస్తే
లెంగ లెంగ లెంగన.
ఇలా వస్తుంది, ఇలా తొక్కంటే ఇలా వస్తుంది.
తీయ పుర్రా,
ఇక్కడ లేదు ఇది.
ఇది కూడా తీసేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఈ విధంగా తీసేసుకోవాలి ఈ తొక్కలు అనమాట. ఈ విధంగా తీసేసుకోవాలండి. కొన్ని రావు, కొన్ని అంటుకుని పోయి ఉంటాయి. ఉన్నా సరే ఏం పర్లేదు, ఏం కాదు. జీడి పలుకులు అనమాట. ఇప్పుడైతే ఇది ఏ విధంగా ఉండాలో మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి అయితే వెళ్ళండి. తప్పకుండా మీకు ఏ విధంగా ఉండాలో అనేది మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. అన్నీ అయితే చూపిస్తాను.
తిట్టుకున్నాము. ఇప్పుడైతే ప్రస్తుతం ఆయిల్ వేద్దాము. ఇప్పుడైతే కోసుకున్న మిర్చి ఆనియన్స్ వేసుకుందాము. ఆయిల్ తక్కువ అవుతుంది. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపాలి. కాసేపు అయితే ఆగుదాం ఫ్రెండ్స్. కాసేపు మూత పెట్టుకుందాము. తర్వాత అయితే మేము దంచుకున్నది అల్లం అయితే వేసుకుందాము. అల్లంలో మళ్ళీ తెల్లపాయలు. ఫ్రెండ్స్, ఇదైతే మేము ఆల్రెడీ కడుక్కున్నామండి ఈ పప్పు. ఇప్పుడైతే ఇది వేసేద్దాము. ఒక రెండు నిమిషం అయితే మూత పెట్టుకుందాం. బాగా ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటా వేసుకుందాము.
ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే వేగంగా ఉడుకుతుంది. ఇప్పుడైతే మూత వేసేద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే పసుపు వేద్దాము. ఇప్పుడైతే కారం వేద్దాము. దీనికి సరిపడేంత కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాము. బాగా కనిపిస్తాయి వాటర్ వచ్చినప్పుడు. ఇప్పుడైతే మూత వేసుకుందాం కాసేపు.
ఇప్పుడు కర్రీ అన్నది దగ్గర పడింది కదా, దగ్గర పడిన తర్వాత మసాలా వేసుకోవాలి. గరం మసాలా, ధనియాల పౌడర్
గట్టి
ధనియాల పౌడర్ వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత
చెప్
ఇప్పుడు కూర అన్నది దగ్గర పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, బాయిల్ అయ్యేంత వరకు కాసేపు మూత పెడదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీస్తున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా కర్రీ అన్నది ఈ విధంగా అయ్యింది, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ అన్నది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
కాసేపు ఇంకానే
కావాలంటే గ్రేవీ అంటే గ్రేవీలా తయారు చేసుకోవచ్చు, ఫ్రై అంటే ఫ్రైలా చేసుకోవచ్చు. నాకు ఇలా ఇష్టం కాబట్టి నేను కొంచెం వాటర్ వేసి కొంచెం చారులా చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్ మా ఇంట్లో ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఈ విధంగా మేము చేసుకుంటున్నాము. ఇప్పుడు అన్నది కర్రీ అన్నది రెడీ. ఇప్పుడు దించేసుకోవడమే ఫ్రెండ్స్.
ఇప్పుడైతే తిని చూద్దాం ఫ్రెండ్స్, అది ఏ విధంగా టేస్ట్ ఉందని మీకు చెప్తాము. అందుకే ఫ్రెండ్స్ అన్నం అయితే వడ్డించుకున్నాము.
ఇంటి పక్కన కూడా అనేస్తాం.
ఇప్పుడైతే కూరతో తిని చూద్దాము. వడ్డించు.
చేసిన తర్వాత మళ్ళీ పెట్టు. అన్నీ అన్నీ పెట్టు.
ఎవరు ఈడేనా? ఫోటో పంపిస్తున్నాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే వడ్డించుకున్నాము, ఆ రెసిపీ లాగా తయారు చేసుకున్నాము లైట్గా గ్రేవీ లాగా. మీకైతే ఇప్పుడు తిని టేస్ట్ చెప్తాను అది ఏ విధంగా అనేది.
ఆహా, ఎన్నో తెలుసు.
తినేటప్పుడు అయితే ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంది, నిజంగా ఎక్సలెంట్ ఉంది, అదిరిపోయింది టేస్ట్. పచ్చి జీడిపప్పు పప్పు జీడిపప్పు చాలా బాగుందండి కూర. నిజంగా ఎప్పుడైనా మీరు ట్రై చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. నిజంగా చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, సూపర్. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, కొత్త వీడియో కలుద్దాం. Thanks for watching. Bye bye.